హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. సో మన తెలంగాణ రాష్ట్రంలో double bedroom ఇళ్ల పంపిణీకి సంబంధించి ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. సో ఈ అప్డేట్ గురించి మీకు పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలాగే ఎవరైతే double bedroom ఇళ్ల కోసం వెయిట్ చేస్తున్నారో జస్ట్ కామెంట్ చేయండి. సో దీన్ని బట్టి మన ఛానల్లో ఎంతమంది వెయిట్ చేస్తున్నారు అనే దాని గురించి తెలుస్తుంది. అలాగే ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. మీ లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఇంకో నలుగురికి యూట్యూబ్ ప్రమోట్ చేస్తుంది. మీ సపోర్ట్ ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. ఇంకా మనం అప్డేట్ అయితే చూద్దాం. గత ప్రభుత్వం హయాంలో లక్ష డబుల్ బెడ్రూమ్లను ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళకి అందజేయాలని చెప్పేసి ఈ పథకాన్ని అయితే స్టార్ట్ చేశారండి. సో ఇదంతా మనందరికీ తెలిసిన విషయమే. కాకపోతే దీని యొక్క ప్రాసెస్ ఏ విధంగా స్టార్ట్ అయిందంటే, ఫస్ట్ అప్లికేషన్స్ చేసుకున్న వాళ్ళకి టూ టైమ్స్ వెరిఫికేషన్ చేసి దాని తర్వాత వాళ్ళ యొక్క పేర్లను లాటరీ విధానం ద్వారా తీసి వాళ్ళకైతే ఇల్లు అయితే ఇవ్వడం అయితే జరిగింది. సో మొత్తం మనకు ప్రస్తుతానికి మూడు దశల్లో అరవై తొమ్మిది వేల ఇళ్ళనైతే ఇవ్వడం అయితే జరిగింది. సో రిమైనింగ్ మిగిలిన ఇల్లు వచ్చేసి మనకు ముప్పై వేల ఇల్లులు అయితే ఇంకా పెండింగ్లో ఉన్నాయండి. సో ఆ టైంలో మనకు ఎలక్షన్ కోడ్ ఉండడం వల్ల నాలుగో దశ చేస్ పెడతారు అలాగే చేస్తారని చెప్పేసి పుకార్లు అయితే వచ్చాయి. కాకపోతే అది ఏమాత్రం అయితే జరగలేదు. సో ఎలక్షన్ కోడ్ అయితే స్టార్ట్ అయిపోయింది, ఇంకా మనకు ప్రభుత్వం కూడా మారిపోయింది. సో ఈ విధంగా ఈ ప్రాసెస్ అనేది జరిగింది. కాకపోతే ఇప్పుడు ప్రస్తుతానికి వచ్చేసి మూడో దశలో ఎవరికైతే ఇల్లులైతే కేటాయించారో, ఎవరికైతే అర్హులుగా గుర్తించారో వాళ్ళకి ఇంకా ఇళ్ళకు సంబంధించి వాళ్ళ యొక్క ఇల్లునైతే చూపించలేదు. అలాగే వాళ్ళకి కీస్ కూడా ఇవ్వలేదని చెప్పేసి చాలామంది కంప్లీట్ అయితే చేస్తున్నారండి. కొందరైతే వచ్చి మున్సిపాలిటీ పరిధిలో వెళ్తున్నారు, కొందరు కలెక్టర్ ఆఫీస్ కానీ, కొందరు వచ్చేసి ఎంఆర్ ఆఫీస్ కానీ, సో ఏవైతే గవర్నమెంట్కి సంబంధించిన ఆఫీస్ అయితే ఉన్నాయో అక్కడైతే తిరుగుతున్నారు. సో ఏవైతే వాళ్ళకు లెటర్స్ అయితే ఇచ్చారో, అంటే అలాట్మెంట్స్ ఏదైతే ఇచ్చారో అది ప్రూఫ్గా తీసుకుని అందరూ చాలామంది తిరుగుతున్నారు. మాకు ఇంకా ఇవ్వ ఇల్లులు ఇవ్వలేదు, తొమ్మిది నెలలు అవుతుందని చెప్పేసి చాలామంది తిరుగుతున్నారు. ఎక్కువగా మనకు గోషామహల్ ఆ ప్రాంతంలో ఉన్న వారికి చాలామందికి అయితే మీకు వేరే దగ్గర అయితే చూపిస్తాము ఇస్తామని చెప్పేసి హామీ కూడా ఇచ్చారు. కాకపోతే వాళ్ళకి ఇంకా ఇవ్వలేదు. వాళ్ళు చాలా ప్లేసెస్లో తిరుగుతున్నారు, ఎవరైనా న్యాయం చేస్తారని చెప్పేసి. సో అంతేకాకుండా మనకు ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం స్టార్ట్ అయిందో అప్పుడు మనకు దీనికి సంబంధించి ఒక అప్డేట్ అయితే ఇచ్చారు. సో ఏవైతే పెండింగ్లో ఉన్నాయో ఆ ఇల్లులను పూర్తి చేసి ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళకి ఇవ్వాలని చెప్పేసి కూడా మన సీఎం రేవంత్ రెడ్డి గారికి చెప్పడైతే జరిగింది. అలాగే దీనికి సంబంధించి ఏదైతే కన్స్ట్రక్షన్ కంపెనీ కానీ అలాగే గృహ గృహ నిర్మాణ శాఖ కూడా అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. కాకపోతే ప్రస్తుతానికి మనకు దీనికి సంబంధించి ఎలాంటి అఫీషియల్ అప్డేట్ అయితే రాలేదండి. సో ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే ఆరు హామీలు అయితే ఇచ్చారు కాబట్టి సో వాటి మీద వర్క్ చేస్తున్నారు. అలాగే ఏదైనా బడ్జెట్కి సంబంధించిన విషయాలు కూడా చర్చిస్తున్నారండి. సో రీసెంట్గా మనకు ఇందిరమ్మ ఇళ్ళ పథకాన్ని కూడా ప్రారంభించాలి, అర్హులను ఇవ్వాలని చెప్పేసి కూడా దానికి సంబంధించిన బడ్జెట్ను కూడా కేంద్రాన్ని అయితే అడుగుతున్నారు. సో చూడాలి దీన్ని ఏ విధంగా ముందుకు తీసుకుని వెళ్తారనేది. ఇంకా మనకు ఈ పెండింగ్లో ఉన్న డబుల్ బెడ్రూమ్ ఇళ్ల పంపిణీకి సంబంధించి చూసుకుంటే మొత్తము సో ఎవరైతే ఎస్టిమేషన్ వేసి సో కన్స్ట్రక్షన్ ఎవరైతే కాంట్రాక్ట్స్ ఉన్నారో ఏదైతే పూర్తి కాని ఇల్లులు అయితే ఉన్నాయి కదా, సో ముప్పై వేల ఇల్లులు అయితే ఉన్నాయి. సో వాటికి సంబంధించి రెండు వేల కోట్ల పైన అమౌంట్ అయితే అవుతుందని చెప్పేసి కూడా చెప్తున్నారండి. సో దీన్ని బట్టి చూద్దాము. సో నెక్స్ట్ ఈ ఇల్లుని ఏ విధంగా కంప్లీట్ చేస్తారు, సో వీటిని ఏ విధంగా పంపిణీ చేస్తారు అనే దాని గురించి మనము నెక్స్ట్ అప్డేట్లో చూద్దాము. సో ప్రస్తుతానికి ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. సో ఇలాంటి వీడియోస్ చూడడం వల్ల తప్పకుండా ఎవరో ఒకరు రియాక్ట్ అవుతారు, అలాగే ఎవరో ఒకరు హెల్ప్ చేస్తారు అనే దాని గురించి కూడా మనము ఆలోచించవచ్చు. సో అలాగే దీనికి సంబంధించి మనకు ఇందిరమ్మ ఇళ్ళ పథకానికి సంబంధించి కూడా ప్రాసెస్ అయితే జరుగుతుందండి. ఎందుకంటే బడ్జెట్కి సంబంధించి దాని యొక్క చర్చలు అయితే జరుగుతున్నాయి. సో చూద్దాము ఏ విధంగా ఇల్లు పంపిణీ చేస్తారు, అలాగే ఏ విధంగా మన తెలంగాణ ప్రజలు ఎవరైతే ఉన్నారో వెయిట్ చేస్తున్నారో ఏదో ఒకటి వాళ్ళకి double bedroom ఇల్లు కానీ అలాగే ఇందిరమ్మ ఇల్లు కానీ కూడా ఇచ్చినట్టయితే సో వాళ్ళు మంచిగా హ్యాపీగా ఉంటారు. ఎందుకంటే చాలామంది రెంటెడ్ హౌస్లో వచ్చే శాలరీస్ రెంట్ కట్టుకుంటూ అలాగే వాళ్ళ యొక్క జీవనాన్ని కొనసాగిస్తూ ఈ విధంగా చాలా విధంగా ఇబ్బందులు పడుతున్నారు ఇల్లు లేక. సో చూడాలి దీన్ని ఏ విధంగా ప్రభుత్వం ముందుకు తీసుకుని వెళ్తుందనేది. సో అప్డేట్ నచ్చి నచ్చినట్టయితే లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. అలాగే ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ అప్డేట్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు కీప్ స్మైలింగ్. శుభదినం.